Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి గార్లిక్ బటర్ నాన్ అండి. చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలి అనేది నేను వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఒక బౌల్ తీసేసుకొని అందులోకి 2 కప్స్ మైదా వేసేసుకోండి. పావు teaspoon salt, half teaspoon baking soda, 1 teaspoon baking powder వేసేసుకోండి. Half teaspoon sugar add చేసేసుకోండి. నేను స్మాల్ స్పూన్ తీసుకున్నానండి షుగర్కి, అందుకే 2 స్పూన్స్ వేసాను. మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకొని వాటర్ కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలిపేసేసుకోవాలండి. ఒక్కసారిగా పోసేయకండి, లూజ్ అయిపోతుంది. ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులో ఒక 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఒక 2 మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలండి. ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే అంత బాగా వస్తుంది నాను. ఇలా పైన ఆయిల్ అప్లై చేసి లిడ్ పెట్టేసుకొని 25 మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఈలోపు ఒక బౌల్ తీసేసుకొని 4 teaspoons melted butter, 3 garlic తీసుకొని ఇలా గ్రేట్ చేసుకోండి. చిన్నగా ఉంటే 4-5 తీసేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా మిక్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకే మనం చాప్ చేసి పెట్టుకున్న కొరియాండర్ లీవ్స్ అండి, కొరియాండర్ లీవ్స్ యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని కలిపేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పక్కన పెట్టేసుకుందాం. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చిందో డో అనేది చాలా సాఫ్ట్గా వస్తుందండి. బేకింగ్ పౌడర్ వేసాం కదా. ఒక 2-3 మినిట్స్ పాటు మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈక్వల్గా బాల్స్ చేసేసుకోండి. ఆ మిగిలిన బౌల్ మీద లిడ్ కానీ వెట్ క్లాత్ కానీ వేసి కవర్ చేసుకోండి, డ్రై అవ్వకుండా ఉంటుంది.
ఇలా మనం పొడిపిండి వేసుకుంటూ ప్రెస్ చేసుకోవాలండి. మరీ థిక్గా కాకుండా మరీ థిన్గా కాకుండా మీడియంగా ఉంచుకోండి. చూపిస్తాను లాస్ట్లో కూడా. ఇలా మీకు నచ్చిన షేప్లో ప్రెస్ చేసేసుకోండి. కర్డ్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, మీకు కావాలి అంటే పెరుగు కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయలేదు. చూస్తున్నారు కదా, ఇలా రుద్దేసుకోండి, సరిపోతుంది. బబుల్స్ కూడా చాలా క్లియర్గా కనిపిస్తాయండి మీకు. ఇలా చేసుకున్న తర్వాత వన్ సైడ్ వాటర్ అప్లై చేసేయండి. అప్లై చేయడం వల్ల ఏంటంటే ప్యాన్కి అంటుకుపోతుందండి నాను. ఇలా అప్లై చేసిన వైపు ప్యాన్ మీద వేసేయండి. ఓల్డ్ ప్యాన్ తీసుకోండి. నేనైతే ఓల్డ్ ప్యాన్ తీసుకున్నానండి, స్టిక్ అయి ఉంటుందని. బబుల్స్ ఇలా బబుల్స్ వస్తాయండి. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి నాను ఇలా చేసుకుంటే. ఇలా బబుల్స్ వచ్చి వన్ సైడ్ రోస్ట్ చేసుకున్న తర్వాత అనదర్ సైడ్ డైరెక్ట్గా ఫ్లేమ్ మీద పెట్టేసి అటు ఇటు జరుపుతూ ఈవెన్గా కాలేలాగా రోస్ట్ చేసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా రోస్ట్ చేసేసుకొని తీసేసుకోవాలి. మీద మనం ఆల్రెడీ కలిపి పెట్టేసుకున్నాం కదండి మెల్టెడ్ బటరు, గార్లిక్ అదంతా దీని మీద అప్లై చేసేసుకోవాలి. Super tasty fluffy garlic naan ready అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. కొన్ని టిప్స్తో మనం ఇంట్లోనే ఇలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఫేవరెట్ కర్రీతో సర్వ్ చేసేసుకోండి. వెజ్ అయినా నాన్ వెజ్ అయినా చాలా బాగుంటుంది. Thank you for watching.